ఇక్కడ తీసేసుకుంటాను.
కారు పక్కన పెట్టను బాబు, కారు పక్కన పెట్టండి. కలెక్టర్ గారు బయలుదేరుతున్నారు. కొంచెం అట్లా ఆ కార్లు వెళ్ళిపోతే తర్వాత మనం మాట్లాడుకుందాం.
ముందుకెళ్ళండి.
మీరు ఎక్కండి, తెలియదు కానీ దారిలో ఇద్దరు కలిసి ఆగిపోయాను. చెప్పనా? ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దినంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్ణయించడం జరిగింది. అందులో భాగమే నెల్లూరు జిల్లాలోని కందుకూరు పట్టణానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రేపు ఉదయం 10:30 12 గంటల లోపల వారు ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 3 గంటల పాటు కందుకూరు పట్టణము, దోబగుంట ప్రాంతము ఇవన్నీ కూడా చూడడం, స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన స్వయంగా పాల్గొనడం జరుగుతుంది. ఈ ప్రాంతానికి వచ్చేటువంటి సమయంలో కందుకూరు నియోజకవర్గం కానీ కందుకూరు పట్టణంలో కానీ ఏ రకమైనటువంటి అభివృద్ధి అవసరమవుతుంది, స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఎలా నిర్వహిస్తున్నారనే దాని మీద వారు ఒక చిన్న సమీక్ష స్థానికులతోటి, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, జిల్లా కలెక్టరు, ఇతర అధికార యంత్రాంగంతో నిర్వహిస్తారు. ఆ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారు కూడా, ఇది కందుకూరు మున్సిపాలిటీ నెల్లూరు జిల్లా కాబట్టి వారు కూడా రావడం జరుగుతుంది. వీటన్నిటినీ ముందుగా సమీక్షించడానికి సోదరి శాసనసభ్యులతోటి కలిసి, అలాగే ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారు, మేము అందరం కలిసి చూస్తూ జిల్లా కలెక్టర్ గారికి, ఇతర జిల్లా అధికారులందరికీ సూచనలు ఇచ్చి రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కావలసిన సూచనలు, సహకారం ఇవ్వడానికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. చూసాం, ఇప్పటికే స్థానిక సమస్య స్థలాలన్నీ చూసాం. అలాగే ఇప్పుడు అధికారులతో కూడా సమీక్షించి అధికారులకు కూడా దిశ దశ నిర్దేశం చేయడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.